హాయ్ అండి, welcome back to our channel Gani all in one journey. ఇది గురువారం లాగా అనమాట. మా బాబా ఫోటో ఓడిపోతుంటే ప్లాస్టర్ వేసేసాను నేను గట్టిగా. అయితే ఈ గురువారం మా ఇంట్లో స్పెషల్ అండి. అదేంటంటే మా హస్బెండ్ బర్త్డే అండ్ మా మ్యారేజ్ డే అనమాట. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో జరిగింది, ఇప్పుడు ట్వంటీ ఫైవ్. అయితే మా అందరికీ అటుకుల పులిహోర అనేది చేసేసాను మార్నింగ్ టిఫిన్. అలాగే ఈరోజు మా ఇంట్లో బాబా పూజ పెట్టించుకుంటున్నాము, దానికి సగ్గుబియ్యం కూడా చేశాను. టైట్ అయిపోయిందనమాట. ఆ సమ్మర్ కదా, వేడి చల్లరగానే టైట్ అయిపోయింది. ఇంకా పాలు కూడా పెట్టేశాను. వంట ప్రోగ్రాం లేదు, నేను వీడియో రన్ అవుతూ ఉంటే మీకు వివరం చెప్తాను. మీలో ఎవరికైనా ఆ గురువు గారు అమ్మలు సాంబశివరావు గారు తెలుసుంటే ఈ పూజ గురించి మీకు అర్థమవుతుందండి. సాయి సత్యవ్రతం అని అంటారు. ఇప్పుడు మనం మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే మనం సత్యనారాయణ స్వామి ఎలా చేసుకుంటామో వ్రతంలాగా, అలాగే బాబాకి సాయి సత్యవ్రతం అనేది చేసుకుంటాం అన్నమాట. బా గురువు గారి కింద సాయి సేవకులని ఉంటారు. వాళ్ళైతే మనము మనకి పూజ అయితే చేయిస్తారనమాట. అలాగే మా పిన్ని అవుతారు నాకు. తనైతే మాకు ఇలా మ్యారేజ్ డే పిన్ని చేస్తారా అంటే ఓకే అని చెప్పని ఒప్పుకున్నారు. ఆవిడ చేయించారనమాట. యాక్చువల్గా గురువుగారికి సంబంధించి కానీ సాయి సేవకులకు సంబంధించి కానీ ఏవి మనము యూట్యూబ్లో కానీ అలా ఫోన్లో షేర్ చేయడం లాంటివి చేయకూడదు. అది ఒక నియమం అనమాట గురువుగారికి సంబంధించి. కానీ ఇక్కడ మన నాకు తెలిసి మన ఛానల్లోనే ఉన్నారు సాయి సేవకులు. సాయి సేవకులు కానివ్వండి, లేదంటే గురువుగారి గురించి కానీ తెలిసిన వాళ్ళు ఉన్నారు అన్న విషయంతోనే నేను ఈ మాట అయితే మాటల ద్వారా చెప్తున్నాను. కానీ మీకు ఎవరిని ఏమీ చూపించటం లేదు. పూజ మాత్రం నార్మల్గా చూపిస్తాను, మీకు అర్థమవుతుందనమాట. ఆ ఆ సాయి సేవకులు మనకి ఈ పూజ అయితే చేయిస్తారనమాట. ముందు మామూలుగా వినాయకుడికి ఫోటో, బాబా ఫోటో పెడతారు. పెట్టి వినాయకుడికి మనం ఏ పూజ చేసుకున్నా వినాయకుడిని ముందు తలుచుకుంటాం కాబట్టి అలా వినాయకుడికి పూజ చేసి తర్వాత బాబా గురించి మనకి షోడశోపచార ఉపచారములన్నీ చేసిన తర్వాత బాబా గురించి కథలు ఉంటాయన్నమాట. ఐదు కథలు. ఆ ఐదు కథలు చదివి ఒక్కొక్క కథకి హారతి కర్పూరం అనేది నివేదన చేసి నైవేద్యం పెట్టి ఐదు కథలు పూర్తి చేసి అలా బాబాకి సంబంధించిన నామం చెప్పుకోవడం కానీ, బాబాకి సంబంధించిన స్తోత్రాలు ఏమైనా ఉంటే చదువుకోవడం కానీ అలాంటివి అయితే చేయిస్తారనమాట. ఈరోజు మా పెళ్లి రోజు సందర్భంగా మేమైతే పెట్టుకున్నాము. గురువారం కూడా కలిసి వచ్చిందని అనిపించింది. నాకు చాలా సంతోషం అనిపించింది అనమాట ఇలా రావడము. నేను అడగగానే ఎవరికి ఎలాంటి అడ్డంకులు ఇబ్బందులు లేకుండా తను కూడా పూజ చేపిస్తాను అనడము ఆవిడ నాకు చాలా సంతోషం అనిపించింది. మా హస్బెండ్ కూడా పని చేసుకుని త్వరగా రమ్మని చెప్తే వచ్చేసారనమాట గ్రౌండ్ నుంచి. ఇంకా ఆ రోజైతే మేము పూజ చేసుకున్నాము. ఇక్కడ నేను పూజకన్నీ చదువుకుంటా మా తమ్ముడు ఉన్నాడండి పక్కన, తనతో మా హస్బెండ్తో మాట్లాడుతున్నాను అనమాట. ఇక మాటలైతే వచ్చి పూజకన్నీ రెడీ చేసుకుని చేసుకుందాంలే పూజ అనేసి అయితే నేను వాళ్ళతో మాట్లాడి అన్నీ అరేంజ్ చేసేసుకున్నాను అనమాట పూజ సామానం మొత్తము.
తర్వాత ఇలా మా హస్బెండ్ నేను కూర్చున్నాను. పూజ అయితే కంప్లీట్ అయ్యింది. హారతి అనేది ప్రతి ఒక్క కథకి ఇస్తామన్నమాట, బాబాకి హారతి. అలా కథలు మొత్తం ఫినిష్ అయిపోయినాయి, మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. నాకు మాత్రం చాలా సంతోషం అనిపించింది. ఈ బాబా సన్నిధిలో మా పెళ్లి రోజు, మా హస్బెండ్ పుట్టినరోజు జరుపుకున్నందుకు చాలా హ్యాపీ అనిపించింది. హారతి తీసుకోండి మీరు కూడా. అయితే ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత బాబా దగ్గర మేము ఆశీర్వాదం తీసేసుకున్నాము. మా హస్బెండ్ నేను మా హస్బెండ్ దగ్గర అక్షంతలు వేయించుకున్నాను. ఈ సమ్మర్లో శారీ అయితే కట్టుకునే ఓపిక లేదు, పని చేసుకోవడం పిల్లలు చూసుకోవడం ఇబ్బంది అనేది కట్టుకోలేదనమాట, అది కూడా అనుకోకండి. ఇంకా నెక్స్ట్ బాబా గుడికి అయితే వెళ్ళిపోయాము. గురువారం కాబట్టి అక్కడ అన్న సమారాధన అనేది జరుగుతుంది. అలా భోజనం అయితే చేసేసి బాబా సన్నిధిలో గడిపామన్నమాట. నాకు ఇంతకు మించి సెలబ్రేషన్ అయితే నాకు లేదండి. కేక్ కట్ చేసుకోవడము, బయటికి వెళ్ళడము, పార్కులకి వెళ్ళడం, బీచ్లకి వెళ్ళడం, సినిమాలకి వెళ్ళడం కన్నా నాకు ఇదే ఎక్కువ ఇష్టము. ఇదే నాకు ఇలా చేసుకోవడమే నాకు మనసు అనేది తృప్తి చాలా అనిపించింది అనమాట. అందుకే చిన్న షార్టే పెట్టాను అనమాట. సెలబ్రేషన్స్ కూడా పెద్ద ఉంటే లాంగ్ వీడియో మీకు చాలా పెద్ద వీడియోనే వచ్చేది. మేము మా సెలబ్రేషన్ మాత్రం మాకు ఇలాగే చేసుకుంటాం అనమాట. ఏదైనా సరే మా పిల్లల పుట్టినరోజులైనా పెళ్లి రోజులైనా బాబాకి సంబంధించి పూజ పెట్టించుకోవడం కానీ, బాబా గుడికి వెళ్ళి రావడం, గుడికి కామన్గా అందరూ వెళ్తారులేండి, ఇలా వెళ్ళి రావడము, ఇలా పూజ చేసుకోవడం, సాయి సత్యవ్రతం అనేది చేసుకోవడం చాలా హ్యాపీ అని అనిపించింది అనమాట నాకు. ఇది మా మ్యారేజ్ డే బర్త్డే సెలబ్రేషన్ అనమాట. రేపటి నుంచి నార్మల్గా వ్లాగ్స్ అనేవి మన డైలీ వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. నా ఈరోజు ఫ్రైడే నాకు అవ్వలేదన్నమాట వీడియో అప్లోడ్ చేయడం, లేట్ నైట్ అయిపోయింది మొన్న నైట్ అనేసి ఇంకా చేయలేకపోయాను. అందుకనే ఇది సాటర్డే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా రేపటి నుంచి నార్మల్గా వ్లాగ్స్ వస్తాయి. వీడియో ఎలా అనిపించిందో మీకు చూసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఒక చిన్న కమెంట్ చేయండి. మీకు కూడా బాబా అంటే ఇష్టం ఉంటే ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని కామెంట్ చేయండి, లేదంటే శ్రీ సాయిరామ్ అని అయినా కామెంట్ చేయండి. నాకు బాబా అంటే చాలా ఇష్టం అనమాట. ముందు ముందు వీడియోస్లో కూడా చూసే ఉంటారు కదా, మన పాత వీడియోస్లో నేను బాబా గురించి ఎంత చెప్పానో, ఆయన అంతా నా లైఫ్ మొత్తం ఆయన భిక్ష అని ఒక్క మాటలో అయితే చెప్పగలను నేను. ఇంకా దానికి వంద మాటలు కూడా లేవండి. మొత్తం నాకు సర్వం బాబానే. నాకు ఏది కావాలో, ఎప్పుడు కావాలో, ఎలా రావాలో నా దగ్గరికి అలా వస్తాయి. నాకు అన్నీ అలా అమరుస్తారనమాట, ఒకదాని తర్వాత ఒకటి. నేను కంగారు పడినా అది ఉపయోగం ఏమీ లేదని చెప్పి నేను దేనికి ఆతృత పడను, అవ్వాలని కోరుకోను. నాకు ఎప్పుడు ఏది ఇవ్వాలో అది బాబాకి బాగా తెలుసు అనే విషయం మాత్రం నేను గట్టిగా నమ్ముతాను అనమాట. అదే ఆలోచనలో కూడా ఉంటాను, ఆయన్నే తలుచుకుంటూ ఉంటాను. ఏ కష్టం వచ్చినా, ఏది కావాలన్నా, ఏ బాధ వచ్చినా, ఏ సంతోషం వచ్చినా ఆయనతోనే ఇలా సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. నేను నాకైతే అంత ఇష్టం అనమాట, అంతలా నమ్ముతాను. అది ఈ రోజు వీడియో. మీకు వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి. మన డైలీ వ్లాగ్స్ ఫాలో అవుతూ మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా బాబావారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరామ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.